మోంతా తుఫాన్ వల్ల ప్రజల ప్రాణాలకు ఆస్తులకు ఎటువంటి నష్టం కలగకపోవడంతో అందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారని అన్ని శాఖల అధికారులు సమర్థవంతంగా పనిచేశారని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే రెడ్డి అన్నారు ది రాజమండ్రి ప్రెస్ క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో టీకే మాట్లాడుతూ ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ పథకం సేవలు నిలిచిపోవడం ప్రభుత్వ వైఫల్యమని ధ్వజమెత్తారు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ ఫీజ్ రియంబోస్మెంట్ పథకాలను నిర్వీర్యం చేస్తున్న చంద్రబాబును ఏమనాలని ప్రశ్నించారు పేదలు ఇబ్బంది పడుతుంటే పట్టించుకోకపోవడం దారుణమన్నారు గతంలో జగన్ కూడా ఫీజు రియంబోర్స్మెంట్ పథకానికి తోట్లు పొడిచారని ఇప్పుడు చంద్రబాబు కూడా అలాగే వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు అందరూ స్వదేశీ వస్తువులు వాడాలనుకుంటున్న మోదీ మాత్రం విదేశీ వస్తువులే వాడుతున్నారని ఆరోపించారు ఎల్ఐసిలో ముప్పై రెండు వేల కోట్ల ట్రాన్స్ఫర్ చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు ఎయిర్పోర్ట్లు కేంద్ర ప్రభుత్వ సంస్థలను అమ్మేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు కాంగ్రెస్ నాయకులు కిషోర్ కుమార్ జైన్ మేడవరపు భద్రం ద్వారా బిల్డర్ బాబీ చిన్న మురళీ కృష్ణ డాక్టర్ రాజశేఖర్ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు మరి తీరం దాటిందో అందరూ కూడా చాలా ఊపిరి పీల్చుకున్నారు ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఏమి కూడా జరగలేదు అందుకు మనం ఆ భగవంతుడికి మరి కృతజ్ఞతమై ఉండాలి ఎంతో పెద్ద తుఫాను వస్తుంది ప్రాణ నష్టాలు జరిగితే ఆస్తి నష్టాలు జరుగుతాయని అనుకుంటే భగవంతుడి దయ వల్ల చాలా క్షేమంగా అది తుఫాను తీరాన్ని దాటేసింది ముఖ్యంగా ప్రభుత్వ అధికారుల్ని ప్రశంసించాలి ఎందుకంటే వాళ్ళు చాలా బాగా ఏర్పాట్లు చేశారు ఎక్కడికక్కడ మన రాష్ట్రంలో ప్రభుత్వాధికారులు అందరూ కూడా మరి వాళ్ళు చక్కగా ఏర్పాట్లు చేసి ప్రజల వరకు ఇబ్బంది లేకుండా చేశారు ఆ ఏర్పాట్లు చేసినటువంటి అందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఇంత భారీ తుఫాన్లో ఆరోగ్యశ్రీ అనే స్కీమ్ లేకుండా చేసినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఏమనాలో తెలియట్లేదు ఎందుకంటే ఈ తుఫాన్ అంటేనే చెట్లు ఇరిగి పడిపోతాయి స్తంభాలు పడిపోతాయి గోడలు కూలిపోతాయి ఎవరికొకరికి చెయ్యి ఇరుగుతుంది కాలు ఇరుగుతుంది దెబ్బలు తగ్గుతాయి అటువంటి సిచ్యువేషన్లో కూడా ఇవేళ మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ లేకుండా అనేది చేసేసాడంటే మరి ఈ ముఖ్యమంత్రి ఏమనాలో అర్థం కావట్లేదు ఎందుకంటే ఈవేళ మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం పెట్టి దాని ద్వారా పేద ప్రజలకి అందరికీ కూడా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునే అవకాశం కల్పించండి ఎవరైనా సరే కాలిరిపోయినా చెయ్యిపోయినా హార్ట్ అటాక్ అయినా ఏదైనా సరే హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి కోటేశ్వరంతో సమానంగా ఆపరేషన్ చేయించుకుంటారు పూర్వం అయితే ఏదైనా హార్ట్ ఆపరేషన్ చేయించుకోవాలి హార్ట్ స్ట్రోక్ వచ్చిందంటే మరి లేబర్ కానీ ఆటో డ్రైవర్లు కానీ వీళ్ళందరూ కూడా ఎప్పుడు చచ్చిపోతాడో మన ఇంట్లో అతనని చెప్పి చూసేవారు ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి ఉండేది కాదు ఈ ఆర్ఎంసీ పెట్టిన తర్వాత అందరూ హ్యాపీగా మరి ఎంజాయ్ చేస్తారు అలాగే ఫీజ్ రియంబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన మరో పథకం ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ పూర్వం టెన్త్ క్లాస్ అయిన తర్వాత పిల్లల్ని ఏ పనికో ఆ పనికో పంపిస్తారు మరి అటువంటిది ఏమి లేకుండా మన రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టిన తర్వాత సామాజిక ప్రజలు కూడా వాళ్ళ పిల్లల్ని ఇంజనీర్లు డాక్టర్లు చదివించుకోవడం జరిగింది ఎందుకంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఇంజనీర్ అయినా డాక్టర్ అయినా లేకపోతే డిగ్రీ అయినా ఏదైనా కూడా ఫీజు రియంబర్స్మెంట్లోకి వచ్చి వాళ్ళు ఇంజనీర్లు డాక్టర్ అయ్యారు చాలామంది పత్రికా సోదరులు కూడా వాళ్ళు ఇంజనీర్ డాక్టర్ చదివించే స్తోమత లేకపోయినా కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకం వల్ల వాళ్ళు ఇవాళ డాక్టర్ ఇంజనీర్లు అయ్యారు అలాగే అనేక మంది ముస్లిమ్స్ ఆడపిల్లలు కూడా ఈవేళ డాక్టర్లు అయ్యారు ఇటువంటి బ్రహ్మాండమైన స్కీములు రెండు కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టాడు దానివల్ల ఇవాళ రాజశేఖర రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలు దేవుడు అంటారు ఈ చంద్రబాబు నాయుడు గారి కోరిక ఏంటంటే రాజశేఖర రెడ్డి గారిని బీటౌట్ చేయాలి అతనికంటే గొప్ప ఉండి నేను అనిపించుకోవాలని చెప్పి ఈ రెండు పథకాలు కూడా ఆరోగ్యశ్రీ పథకం కాని ఉండే ఫీజు రియంబర్స్మెంట్ పథకం కాని ఉండే ఈ రెండు పథకాలనే అతను సమూలంగా నాశనం చేసేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది ఎందుకంటే ఇవేళ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కే రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయి ఉన్నాడు ఆయన ఏ కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఉన్నా ఏది కూడా ట్రీట్మెంట్ చేయట్లేదు నిన్న నేను నాలుగైదు హాస్పిటల్కి ఫోన్ చేశాను ఏమన్నా అనుకోని పరిస్థితుల్లో ఏ చెట్టు ఇరిగిపోయి ఎవరికి పోయి కాలు చేయరు తీసుకెళ్లి కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేయించాలని ఉద్దేశంతో చేస్తే రాజమండ్రిలో ఉన్న ఆరోగ్యశ్రీ కార్పొరేట్ ఆఫీసులు ఎవరు కూడా మేము ఆరోగ్యశ్రీలో జాయిన్ చేసుకోవాలంటే మాకు స్కీమ్ మేము వర్కౌట్ చేయట్లేదు అంటారు అలాగే ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు క్వార్టర్లకే ఒక క్వార్టర్ వేసాడు మిగతా మూడు క్వార్టర్లో ఫీజు రియంబర్స్మెంట్ వేయలేదు ఎక్కొడ్చండి పోనీ ఈయన వచ్చాడు ఇరవై నాలుగులో పోనీ ఈయన ఫీజు రియంబర్స్మెంట్ వేసాడంటే ఈయన కూడా ఒక క్వార్టర్ వేసాడు మూడు క్వార్టర్లు ఎక్కొడ్చాడు అంటే వీళ్ళు ఏమంటే ఫీజు రియంబర్స్మెంటు ఎగ్గటిసి అలాగే ఆరోగ్యశ్రీ కూడా ఎగ్గోటీసి రెండు పదవులు కూడా లేకుండా చేసేస్తే నేను రాజశేఖర రెడ్డి కంట గొప్ప అయిపోతాను అనుకుంటున్నాడు అది కరెక్ట్ కాదు చంద్రబాబు నాయుడు గారు